Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయానికి మీకందరికీ స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఎంతగానో అందరినీ కాపాడుతూ వస్తున్నాడు. మనమంతా కూడా ఈ దినము మన పనులలో అన్నీ కూడా సమస్తమును జయప్రదంగా ముగించుకొని ఇంటికి క్షేమంగా చేరి ఉంటామని మనమందరం కూడా చేరి ఉన్నామని నమ్ముతూ ఉన్నాను. ప్రతి కుటుంబంలో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇంటికి క్షేమంగా చేరి ఉంటారు. ఈ దినము వారంలో చివరి దినము, మరి అంతేకాకుండా ఈ మాసంలో కూడా చివరి దినం అనుకుంటాను. చాలా త్వర త్వరగా మరి జూన్ నెల గడిచిపోయింది. జూన్ నెలలో అంటే జూన్ మాసం అంటేనే సరిగ్గా సగం సంవత్సరం అయిపోయింది. సగం సంవత్సరం పాటు దేవుడు మనల్ని ఎంతగా కాపాడాడు కదా. అయితే కొంతమంది గృహాలలో అనేక సమస్యలు కలిగి ఉండవచ్చు, అనేకమైన దుఃఖకరమైన సంఘటనలు జరిగి ఉంచవచ్చు ఉండవచ్చు, సంతోషకరమైన సంఘటనలు జరిగి ఉండవచ్చు. మా కుటుంబంలో అయితే మరి నిన్నటి దినాననే మా బావగారి మృతదేహానికి మరి ఫ్యూనరల్ సర్వీస్ జరిగింది. దాదాపు ఒక ఇరవై మూడు వారాల పాటు ఆయన హాస్పిటల్లో ఉన్నారు. కిడ్నీ వ్యాధితో బాధపడ్డారు. మరి సడన్గా వచ్చినటువంటి వ్యాధి అది. అది ఎందుకు వచ్చిందో కూడా మాకు తెలియదు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మరి దేవుని యొక్క కృప, దేవుని యొక్క చిత్తము. మా బావగారైతే ప్రిపేర్డ్గా ఉన్నట్టుగా మాకు అర్థమైంది. ఎందుకంటే ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేసిన రోజే ఎందుకో అందరికీ కూడా ఇంకా మీకు వీడ్కోలు అని చెప్పారు. ఎందుకు చెప్పారో మాకు తెలియలేదు. మేమంతా ఏదో ఆ నొప్పి తట్టుకోలేక మాట్లాడుతున్నాడేమో అని అనుకున్నాం. కానీ చివరికి మరి ఆయన నిజంగానే మమ్మల్ని అందరినీ కూడా వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చింది. ఈ సమయంలో మా ఇంట్లో అయితే చాలా దుఃఖకరమైనటువంటి పరిస్థితులు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క మరి ఆయన యొక్క చిత్త ప్రకారమే సమస్తం జరిగిందని మేము నమ్ముతూ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. అవును కదా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని యోబు చెప్పినట్లుగా మన జీవితాలలో మనకు దేవుడే సమస్తం అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడే సమస్తమును మనకు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. మన పుట్టుక, మన యొక్క కుటుంబ జీవితము, వైవాహిక జీవితము, కుటుంబ వైవాహిక అనంతరం కుటుంబ జీవితం సమస్తం కూడా దేవుని చిత్త ప్రకారమే జరిగాయి. కష్టంలో ఉన్నప్పుడు అనిపిస్తుంది, దేవుడు మమ్మల్ని వదిలేశాడా, ఎందుకు ఇలా జరుగుతుందని. కానీ మన మరి దేవుని యొక్క కృపను బట్టే కదా దేవుడు నరులారా తిరిగి రండని పిలుస్తున్నట్లుగా మరి ప్రతి ఒక్కరికి ఒక సమయం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక ఒక కారణం ఉండాలి కదా. ఆ కారణం ప్రకారమే దేవుని సన్నిధికి వెళ్తారు. మరి ఈ దినము దేవుడు మనము వాక్య ధ్యానం నిమిత్తం రాత్రికాలం ఇచ్చినటువంటి వాక్యము డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు. నా గొప్పతనమును వృద్ధి చేయము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయము. ఈ మాటలు మరి భక్తుడు కీర్తనాకారుడు రాస్తూ చెప్తున్నాడు. ఇశ్రాయేలీలకు కఠిన బాధలను దేవుడే కలుగజేశాడు. ఎందుకంటే వారు చాలా అవిధేయత చూపించారు కనుక వారి విషయంలో దేవుడు కొన్ని శిక్ష శిక్షించే రీతిగా ఆయన జరిగించాడు. మన తల్లిదండ్రులు కూడా మనల్ని శిక్షిస్తూ ఉంటారు కదా, అంత మాత్రాన వారికి ప్రేమ లేదా? అలేం కాదు కదా. మరి వారు మరి తిరిగి వారు మనల్ని ప్రేమించి తిరిగి మనల్ని దగ్గరికి తీసుకున్నట్లే దేవుడు కూడా వారికి కఠిన బాధలు కలుగజేసినప్పటికీ కూడా ఆయన మరలా బ్రతికిస్తాడు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి మనలను తిరిగి లేవనెత్తుతాడు. మనం అనుకుంటాం, పడిపోయాం మేము, మా స్థితి ఇలా అయిపోయింది, ఇంకా మాకు ఇంకేమి దారి లేదు అని ఒక బాధ, ఒక వేదన మనకు కలగవచ్చు. కానీ మనము దేవుడు మనల్ని వదిలిపెట్టాడు, మనల్ని తిరిగి లేవనెత్తుతాడు. తర్వాత ఆయన అంటున్నాడు, లేవనెత్తడం మాత్రమే కాదు ప్రభా, నా గొప్పతనమును వృద్ధి చేయము అని అడుగుతున్నాడు కీర్తనాకారుడు. అవును, మనము పడిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని తిరిగి లేవనెత్తడం మాత్రమే కాదు, మన గొప్పతనాన్ని ఆయన వృద్ధి చేస్తాడు. ఆయన మనకు ఎంతగా వృద్ధి కలుగజేస్తాడంటే దేవుడు మన వైపుకు తిరిగి మనకు నెమ్మది కలుగజేస్తాడంట. కీర్తనాకారుడు ఎంతో ధైర్యంతో విశ్వాసంతో ఈ మాట అడుగుతున్నాడు. మాకు కఠిన బాధలు కలుగజేశావు, మేమంతా మరి బుద్ధి తెచ్చుకున్నాము, ఇప్పుడు మమ్మల్ని తిరిగి నువ్వు లే లేవనెత్తుతావు, మాకు ఆ సంగతి తెలుసు. అయితే లేవనెత్తిన వాడవు, మా గొప్పతనాన్ని కూడా వృద్ధి చేయి ప్రభా, మాకు ఇంకా ఇంకా ఇంక్రీజ్ దయచేయి, మాకు ఇంకా ఘనత నువ్వు, మమ్మల్ని అందరూ పడిపోయిన స్థితిలో వాళ్ళలాగా చూడకుండా మమ్మల్ని ఒక గొప్ప స్థితిలో మమ్మల్ని చూసేలాగా చేయి ప్రభా అని అడుగుతూ ఉన్నాడు. మన ప్రార్థన కూడా అలాగే ఉండాలి. మనము మన జీవితాలలో మన స్థితి ఎలాగుందో మనకు తెలియదు. కఠిన బాధలు మనం అనుభవించి ఉంటాము, దుఃఖం అనుభవించి ఉంటాము, కష్టం అనుభవించి ఉంటాము. అయితే దేవుడు మనల్ని తిరిగి లేవనెత్తుతాడు, మనకు ధైర్యం ఇస్తాడు, ప్రొసీడ్ కమ్మని చెప్తాడు. ఈ సమయంలో మరి మా కుటుంబంలో జరిగిన ఈ పరిస్థితిలో నేను మా అక్క కుటుంబం గురించి కూడా ఇలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వారి కుటుంబంలో మరి వారు అందరూ కూడా దుఃఖాక్రాంతులై ఉన్నారు, కృంగిపోయిన స్థితిలో ఉన్నారు. ఇంటి పెద్దను కోల్పోతే ఇంట్లో ఎలా ఉంటుంది చాలామందికి తెలుసు కదా. మరి ఆ అనుభవంలో వారు కృంగిన స్థితిలో, దుఃఖములో, బాధలో ఉన్నప్పుడు తిరిగి ఆయన లేవనెత్తుతాడు. ఎందుకంటే మనం అలాగే కృంగిన స్థితిలో ఉండాలని దేవుని చిత్తం కాదు. మనము దిగులు పడి ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఒక నిరీక్షణ ఉంది కదా. మనం త్వరలోనే తిరిగి ఆయనను కలుసుకుంటాము. త్వరలోనే మనము తిరిగి ఒక మంచి పరిస్థితిని మనం చూస్తాము. మనం దుఃఖపడి కృంగి ఉండవచ్చు, కానీ దేవుడు అందరిని కూడా లేవనెత్తుతాడు, అందరికీ ధైర్యం ఇస్తాడు, అందరికీ ఓదార్పునిస్తాడు. కన్న తండ్రిలాగా ఆయన మనల్ని ఆదరించి మనకు దుఃఖ నివారణను కలుగజేస్తాడు. మరి ఆ దుఃఖ నివారణ పొందిన తర్వాత మనము ఇంకా గొప్పతనాన్ని పొందుకుంటాము. దేవుడు మనకు గొప్పతనాన్ని ఇస్తాడు. అంతేకాదు, ఆయన వృద్ధి చేస్తాడు, గొప్పతనంను వృద్ధి చేస్తాడు. అంతేకాకుండా ఆయన మన తట్టు తీ మరలి మనకు నెమ్మది కలుగజేస్తాడు. ఈ మాటలు మనకు నెమ్మది కలగడమే ముఖ్యం. ఎందుకంటే మనసులో నెమ్మది అనేది ఉండాలి, చింత ఉండకూడదు, కృంగుదల ఉండకూడదు, డిప్రెషన్ ఉండకూడదు, మనము బాధలోనే ఉండిపోకూడదు. మనము మనకు ఒక నిరీక్షణ ఉంది, మనం త్వరలో ఆయనను కలుసుకుంటాము, మనము ఆయనను చూస్తాము అన్న ఒక గొప్ప నిరీక్షణ మనకుంది. అంతేకాదు, ఈ లోకంలోనే ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ వేదనలు ఫిజికల్గా మనం అనుభవించేవి. దేవుని దగ్గరికి వెళ్ళినటువంటి మన ప్రియుడు, ఆయన అంటే మన ఆత్మీయుడైనటువంటి ఆ వ్యక్తి, తను దేవుని సన్నిధిలో ఉన్నాడు కదా. ఆయన ఎంత మంచి ప్లేస్లో ఉన్నాడు. ఆయనకి ఏమన్నా దుఃఖం ఉందా? ఆయనకి ఏమన్నా బాధ ఉందా? లేదు. ఆయన సమస్తమైనటువంటి ఈ కీడులలో అన్నిటి నుంచి కూడా విడుదల పొందుకొని, ఆ కఠిన బాధల నుంచి, ఆ దుఃఖంలో నుంచి విడుదల పొందుకొని, ఆ శారీరక బాధలు, వేదనలు అన్నిటి నుంచి విడుదల పొందుకొని అతను చక్కటి ఒక మనోహరమైన స్థలంలో ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉన్నాడు, ఆనందంతో ఉన్నాడు. అక్కడ ఆకలి లేదు, దాహం లేదు, బాధ లేదు, స దుఃఖం లేదు, కన్నీరు లేదు. దేవుని ప్రశాంతమైనటువంటి సన్నిధి, దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఆనందంగా ఉన్నాడు. కనుక మనమంతా కూడా ఆ విషయాన్ని మనం ఆలోచించుకొని నెమ్మది పొందుకోవాలి, ధైర్యమును పొందుకోవాలి. అదే ప్రార్థన నేను మా కుటుంబంలో మా అక్క కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నాను.
మరి ఇంకా అలాంటి పరిస్థితుల్లో ఎవరెవరైతే ఉన్నారో వారందరి కొరకు కూడా నేను అదే ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ప్రార్థన చేయండి. ఈ వాక్యంను, ఈ మాటలను మనము మనము ఆలోచించుకుంటూ ధ్యానించుకుంటూ ఈ రాత్రి గడుపుదాం. ముందుగా కొన్ని ప్రార్థనలు చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మా తండ్రి, మేము ఎంత కఠిన దుఃఖ బాధలలో ఉన్నప్పటికీ కూడా మీరు మమ్మల్ని లేవనెత్తుతారు, మేము నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, తిరిగి మమ్మల్ని లేవనెత్తడం మాత్రమే కాదు కానీ మాకు గొప్పతనమును కలుగజేయము, మా గొప్పతనాన్ని వృద్ధి చేయము, మా వైపు మరలి మాకు నెమ్మదిని కలుగజేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి కాలము నాయన మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరుల మేడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి తండ్రి ఎంతమంది కఠిన కష్టాలలో ఉన్నారో, దుఃఖాలలో ఉన్నారో, బాధలలో ఉన్నారో వారందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మరి ఈ లోకంలో అనేక కష్టాలు ఉంటాయి, అనేక రకాల బాధలు, ఎన్నో విషయాలు చెప్పుకోలేము తండ్రి. మా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరెవరైతే ఏ కష్టంలో ఉన్నారో ఆ కష్టముల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల ఈ శ్రమలో కలుగును గాక. మా ప్రభా తండ్రి, ఎంతోమంది నాయన మరి నిరుద్యోగ సమస్యతో బాధపడుతూ, ఆర్థిక ఇబ్బందులతో ఉంటూ, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ, అప్పుల సమస్యల్లో ఉంటూ, కృంగుదలలో ఉంటూ, ఏ ఎట్లా మరి మేము బయటపడతామని ఒక విధమైన దారి తెన్ను తెలియని పరిస్థితులలో దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి వృద్ధి కలుగజేయము, నెమ్మది కలుగజేయము. ప్రభా నాయన, మరి ఎంతమంది సంతానం కొరకు ప్రార్థిస్తూ అడుగుతూ నీ సన్నిధిలో వేడుకుంటున్నారు దేవా, వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి దేవా. మీరు ప్రేమ కలిగిన దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ రాత్రి ప్రభా ఎవరైతే ప్రసవ వేదనలో ఉన్నారో వారందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించి ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి దేవా. మనస్పర్ధలు ఏమీ లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి స్వస్థపరిచి త్వరగా ఇంటికి వచ్చి నాయన ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో కుటుంబ సభ్యులతో కలిసి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఎంతోమంది ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు, ఆకస్మికంగా ప్రమాదానికి గురైన వారు, అలాంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. వారికి అందరికీ కూడా తగిన ట్రీట్మెంట్ త్వరగా లభించి అందరూ కూడా చక్కటి ఆరోగ్యమును పొందుకోవడానికి, తగిన విధంగా ట్రీట్మెంట్ పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎలాంటి అన ఎలాంటి ఆపదలైనా సరే ప్రభా, ఆ ఆపదల నుంచి మమ్మల్ని తప్పించే దేవుడు, ఆపత్కాలంలో మీరు మాకు సహాయకుడైన దేవుడు ప్రభా, మాకు వెంటనే సహాయం చేసే దేవుడు నీవే. మేము ప్రార్థిస్తే ఆలకించే దేవుడు నీవే.
ప్రభా, మాకు వెంటనే సహాయం పంపించేవాడవు నీవే తండ్రి. దేవా, మేము నీ సన్నిధికి మాత్రమే రాగలిగినట్లుగా సహాయం చేయండి. నరులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని మేము గ్రహించి ఎల్లప్పుడూ నీ పైన మాత్రమే మా దృష్టి ఉంచడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్న ప్రతి పేషెంట్ను కూడా మీరు దీవించండి, స్వస్థత అనుగ్రహించండి. ఆ కుటుంబ సభ్యులను మీరు దీవించండి తండ్రి. ఆ కుటుంబంలో ఎంత బాధ ఉన్నదో, వేదన ఉన్నదో ప్రభా, ఆ కుటుంబంలో వాళ్ళకు ఉన్నటువంటి ఆందోళన అన్నిటిని కూడా తొలగించి మరి వారికి సంపూర్ణంగా నాయన నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వారి ఆరోగ్యంలో కూడా వృద్ధి కలుగజేయమని వేడుకొంచున్నాము. అప్పుల బాధలు బాధపడుతున్న వారికి వృద్ధి కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంపూర్ణమైనటువంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం. ఈ రాత్రికాలం ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారందరినీ క్షేమంగా మరి నీ సన్నిధికి నీ సన్నిధిలో వాళ్ళను క్షేమంగా నడిపించండి. వారికి ఉన్న ప్రతి అడ్డంకిని తొలగించండి. వారి వాహనాలపైన రక్తం ప్రోక్షించి వారిని చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను దీవించండి. వారికి ఎంతగానో ప్రభా మీరు ఓపికను, సహనం ఇవ్వండి. ప్రేమ కలిగిన హృదయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేక మంది ప్రాణాలను రక్షిస్తున్నారు నాయన, వాళ్ళని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా తండ్రి. ఇంకా ఈ లోకంలో నాయన ఎంతమంది అనేకమైన కష్టాలలో ఉన్నారు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనేకమైన వేదనలు అనుభవిస్తున్నటువంటి వృద్ధులు, చిన్నారులు, అనాథలు, దిక్కులేని వారు, వీరందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి. ఎలాంటి అపాయములు కలగకుండా కాపాడండి మా ప్రభా. మరి మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను ఉంచారు, నమ్ముతున్నాము. ఏ రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడము. ఏ తెగులు మా గుడారం సమీపించదని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా తండ్రి దేవా, మరి మీ దూతలు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ కూడా తోడుగా ఉన్నందుకు వందనములు. నీ పరిశుద్ధ దూతలను మాకు తోడుగా ఉంచినందుకు నీకు వందనములు తండ్రి ప్రభా. మరి ఎలాంటి అపాయములు కానీ, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ, దుష్ట స్వప్నాలు కానీ కలగకుండా కాపాడండి. విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి ప్రభానైనా. మరి మాకు మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి మంచి నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవే కనికరించి దేవుడవై ఉన్నావు తండ్రి. మంచి నిద్రను ఇచ్చి రెస్ట్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము ఉదయకాలంన రేపటి దినాన పరిశుద్ధ దినం పునరుత్థాన దినం తండ్రి మేము సంపూర్ణంగా నీ సన్నిధిలో మేము గడపడానికి, ఆయత్తపడడానికి సహాయం చేయండి, సిద్ధపడడానికి సహాయం చేయండి. మా హృదయాలను మేము సిద్ధపరచుకొని మేము నీ సన్నిధిలో రేపు ఉదయకాలంలో చేరి కుటుంబాలతో నిన్ను ఆరాధించే కృపను దయచేయండి నాయన. మా ప్రభా, మనసు నెమ్మది, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో వారికి అందరికీ నెమ్మదిని కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు అద్భుతములు చేయ దేవుడవు నాయన, ప్రేమించే దేవుడు, కనికరించే దేవుడు, ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడవు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి మాకు మంచి నిద్రను, రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మరి నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి సిద్ధపాటును మాకు దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.